ఈరోజు మనము తెల్ల జుట్టు ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. దానికి మనం ఏమైనా ఉపాయాలు ఉన్నాయా, మందులు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మనం మాట్లాడుకోవచ్చు. ఈ తెల్ల జుట్టు అనేది ఈ జనరేషన్లో జనరేషన్ టు జనరేషన్ మార్పు వస్తుంది. మన తాతల తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఒక తెల్ల వెంట్రుక ఉండేది కాదు. తర్వాత జనరేషన్లో ఫార్టీ ఫిఫ్టీ వచ్చేసరికి తెల్ల జుట్టు వచ్చేది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఇయర్స్ దాటంగానే కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇది మెలనిన్ అనే పిగ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనిషి కలర్ రావాలన్నా, హెయిర్ కలర్ రావాలన్నా మెలనిన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది తయారవడం ఇంపార్టెంట్. ఎండకు ఎక్కువగా తిరిగే వాళ్ళల్లో మెలనిన్ ఎక్కువ ప్రొడక్షన్ అవుతుంది. అంటే విటమిన్ డి వలన. విటమిన్ డి తగ్గడం కూడా ఒక కారణం కావచ్చు ఇప్పుడు తెల్ల జుట్టు రావడానికి. ఎందుకంటే మెలనిన్ స్టిమ్యులేట్ కావాలంటే ఎండ, సూర్యరశ్మి తగలడం ఇంపార్టెంట్. ఆ సూర్యరశ్మి లేదు ఇప్పుడు. అన్నీ కొంటున్నాం కానీ సూర్యరశ్మి కొనలేం. ఉన్న ఉన్నదాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఆ టైం ప్రకారం మనం ఏ లే నిద్ర లేకపోవడము, తర్వాత ఇట్లా ఉండడం వల్ల, లేదంటే బయటికి పోయినప్పుడు కూడా ఏ కార్లోనో బయటికి వెళ్ళిపోతే ఎండ తగలదు. కొన్ని అపార్ట్మెంట్ స్టైల్ వచ్చేసింది ఇప్పుడు, పన్నెండు అయినా కూడా ఎండ తగలి ఇండ్లు కొన్ని ఉంటాయి. అలాంటి వాటిల్లో కూడా మనం విటమిన్ డి, సూర్యరశ్మి ఎక్స్పెక్ట్ చేయలేం. సో ఇవన్నీ కారణాలు మనం. ఇంకొకటి మనం తీసుకునే ఫుడ్, రెండవది వచ్చేసి కెమికల్స్ ఏమైనా ఆయిల్ కానీ వీటిల్లో ఏమైనా ఉన్నా తలకు తగలడం వల్ల కూడా కెమికల్స్ ఎఫెక్ట్ వల్ల కూడా గ్రే హెయిర్ వస్తుంది. వీటికి పరిష్కారాలు ఏం చేస్తున్నారు, చిన్న వయసులోనే ఇప్పుడు కలర్ వేయాల్సిన పరిస్థితి. ట్వంటీ ఇయర్స్ రాగానే కలర్ కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.